ఈరోజు చాలా శుభదనం రెండు వేల పద్దెనిమిది జనవరి ఏడవ తారీఖున శ్రీశైలం నియోజకవర్గంలోని ఏదైతే బుడ్డా రెడ్డి సిద్ధాపురం ఎత్తిపోతల పథకం మరి ఆనాటి ముఖ్యమంత్రి మరి ఈనాటి ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఈ ప్రాంత రైతులకు ఇది అంకితం ఇవ్వడం జరిగింది దాదాపు ఈ ప్రాజెక్టు కింద ఇరవై మూడు వేల ఎకరాల ఆయకట్టు ఉంది ఎన్నో సంవత్సరాల కల మా తండ్రి గారు స్వర్గీయ బుడ్డా వెంకరెడ్డి గారు కూడా దీనికోసం ఎంతో తపన పడి పూర్తి చేయాలి ప్రాజెక్టు చేయాలి ఆత్మపూర్ మండలంలో ఉన్న రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలి సాగునీరు ఇవ్వాలి దాంతోపాటు తాగునీరు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేయడం మరి మా సోదరుడు సీతారాం రెడ్డి ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇవన్నీ డిపిఆర్స్ అన్ని రెడీ కావడం మళ్ళీ నేను శాసనసభ్యుని అయిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారిని మాట తీసుకొని మాకు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి ఈ ప్రాజెక్ట్ చేసి మాకు ఇవ్వండి సార్ ఈ ప్రాంత రైతాంగం అంతా బాగుపడుతుందని చెప్పినప్పుడు ఆయన మంచి మనసుతో పెద్ద మనసుతో కేవలం ఒక సంవత్సరం రెండు నెలల్లోనే ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం అంటే గతంలో రెండు వేల ఆరులో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసిన ఎక్కడికక్కడ పనులన్నీ ఆగిపోయింది దాదాపు రెండు వేల ఆరులో ఫౌండేషన్ ఇస్తే రెండు వేల పద్దెనిమిదిలో అంటే రెండు వేల పదిహేడులో మళ్ళీ పనులు మొదలు పెట్టి దీన్ని పూర్తి చేస్తాం సో ఈరోజు బ్రహ్మాండంగా దీని కింద రైతులంతరు కూడా పంటలు పండించుకుంటా ఉన్నారు ప్రాజెక్టు కింద కానీ గడిచిన ఐదు సంవత్సరాలలో ఆ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈరోజు మనం అంతా రిజర్వర్ చూస్తూ ఉన్నాం కనీసం ఇక్కడికి వెహికల్ రావాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది మొత్తం సిస్టమ్ అంతా కూడా ఏది ఏదైతే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ కాబట్టి కేబుల్ చెడిపోవడము అలాగే రిలేస్ చెడిపోవడము బ్యాటరీలు లేకపోవడం అంటే పంపులు ఆన్ చేసి నీళ్ళు ఇవ్వాలంటే కూడా ఇవ్వలేని పరిస్థితులు అంటే చిన్న చిన్న మైనర్స్కు కూడా డబ్బులు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో పోయిన ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది కేవలం ఆన్ అయినప్పుడు రావడం పోవడం తప్ప పోయిన శాసనసభ్యుడు చక్రపాణ రెడ్డి గారు కూడా చాలా మాటలు చెప్పినాడు చాలా ప్రామిసులు చేసినాడు మాట్లాడితే నా సొంత డబ్బులు ఖర్చు పెడతానంటాడు ఏ రోజు ఒక రూపాయి పెట్టింది లేదు ఆయన డబ్బు ఒక రూపాయి ప్రభుత్వం నుంచి తెచ్చింది లేదు మరి ఈ సంవత్సరము భగవంతు దాయ వల్ల బ్రహ్మాండంగా వర్షాలు పడి అన్ని రిజర్వాయర్లు నిండి ఈవెన్ మన సిద్ధాపురం కూడా వర్షాలకి రిజర్వాయర్ నిండి ఏదైతే ఖరీఫ్లో పంటలు పండించుకున్నారు మరి రబీలో వాస్తవంగా ఈ ప్రాజెక్ట్ తయారు చేసింది రబీ కోసం అంటే శ్రీశైలం నిండాలి శ్రీశైలం నాకు వెలుగోడిని నిండాలి వెలుగోడి నుంచి ఇది లిఫ్ట్ ద్వారా ఇక్కడికి నీళ్ళు రావాలి సో ఈ టైంలో దీన్ని చేయాలంటే ఎక్కడ ఒక రూపాయి గతంలో ఒక రూపాయి కూడా పెట్టిన పాప అనుకోలే సో ఇమీడియట్గా ఏదైతే మన ఇంజనీర్ ఉన్న ఎస్ఈ గారి ఈ గారు కానీ అలాగే అందరూ కూడా కష్టపడి కేబుల్ను కేబుల్ పాడైపోయి మనకు అండర్గ్రౌండ్ కేబుల్ కేబుల్ పాడైంటే రాత్రి పగులు కష్టపడి కాంట్రాక్టర్లు పిలిపించి తయారు చేపించేసి మెయింటెనెన్స్ ఎక్కడ ఒక రూపాయి డబ్బులు లేకుంటే మెయింటెనెన్స్ కూడా మనం ఈ మధ్య అంతా మొత్తం మూడు కోట్లు వచ్చింది టోటల్గా తెలుగు గంగా దిగదు మూడు కోట్ల రూపాయలు అంటే తెలుగు గంగకు కానివ్వండి అలాగే మన ఉద్దాపురానికి కానివ్వండి మెయింటెనెన్స్ కిందనే మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి మెయింటెనెన్స్ లేకపోతే ఎలాంటి పని జరగదు కాబట్టి సో అవన్నీ మైనర్స్ అన్నీ కూడా రిపేర్లు చేసేసి రైతాంగం ఒక పక్క అనుమాన పడతా ఉంది ఈ కారుకు మాకు నీళ్లు వస్తాయా రావా అనే అనుమానంలో ఉంటే వాళ్ళ అనుమానాలన్నీ కూడా ఈరోజు పటాపంచం చేసి ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకొచ్చి మైనర్ రిపేర్స్ అన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ మన సిద్ధాపురం రిజర్వాయర్ను నింపుకోవడం జరుగుతూ ఉంది అంటే ఇది రెండు వందల కీసెక్లు రావడం జరుగుతుంది దాదాపు నెల రోజులు అంటే రైతులు ఒక పక్క వాడుతూ ఉంటారు కాబట్టి నెల రోజులు పడుతుంది మనకు మొత్తం ట్యాంక్ ఫుల్ లెవెల్ రావాలంటే so en el rol de lo para proteger.